నీ భక్తుల్పదివేల భంగుల నినున్ సేవింపుచున్ వేడగా లోభం బేటికి వారి కోర్కెలు నీ కృపాలుత్వంబునం తీర్చరాదా? భవ్యంబు తలంచి చూడు, పరమార్థం బిచ్చి పొమ్మన్న నీ శ్రీభండారమున గొరంతవడునా? శ్రీకాళహస్తీశ్వర, ఓ శ్రీకాళహస్తీశ్వర, నీ భక్తులు వివిధ గతుల నిన్ను పూజించుచు, అర్చించుచు, సేవించుచు నీ పట్ల అచంచలమైన విశ్వాసాన్ని నింపుకున్నారు కదా. వారి కోరికలు తీర్చడానికి నీకు అంత పిసినారితనం ఎందుకయ్యా? దయతో వారి కోరికలను తీర్చరాదా? వారి యొక్క జన్మలను పరిశీలించి, వారి జీవన గతులను పరిశీలించి అత్యానందకరమైనటువంటి మోక్షాన్ని వారికి ప్రసాదించి పొమ్మన్నచో నీ శ్రీభండాగారము, నీ ధనాగారములో ఏమైనా లోటు కలుగుతుందా స్వామి, ఓ శ్రీకాళహస్తీశ్వర అంటూ దూర్జటి ఈ పద్యం ద్వారా చక్కటి వినతిని శ్రీకాళహస్తీశ్వరుడికి సమర్పించుకున్నాడు. ఓం నమః శివాయ.